హాయ్ అండి, అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడవ తారీఖు అంటే ఈరోజు రాత్రి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహ సమయంలో శ్రీ చంద్ర అష్టోత్తర శతనామావళి పఠించటం వలన, అలాగే శివ స్తోత్రములు పఠించటం వలన చంద్రగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయని వేద పండితులు తెలియజేస్తున్నారు. శ్రీ చంద్ర అష్టోత్తర శతనామావళి అనేది చంద్ర భగవానుడిని నూట ఎనిమిది నామములతో పూజించే ఒక స్తోత్రం. ఈ శతనామావళిలో చంద్రుని వివిధ రూపాలను, లక్షణాలను స్తుతిస్తూ ఓం శ్రీ మాత్రేన నమః, ఓం శశాధరాయన నమః, ఓం చంద్రాయ నమః వంటి నామాలు ఉంటాయి. దీనిని పఠించటం వలన చంద్రదోషాలన్నీ కూడా తొలగిపోయి సుఖశాంతులు కలుగుతాయని నమ్ముతారు. ఈ స్తోత్రం చంద్ర భగవానుడిని అనేక నామాలతో స్తుతిస్తూ ఉంటుంది. ఉదాహరణకు శశధారాయణ నమః అంటే శశాన్ని ధరించినవాడు అని అర్థం. తారాదీశాయ నమః అంటే నక్షత్రాలకు ప్రభువు అని అర్థం. నిశాకరాయన నమః అంటే రాత్రిని సృష్టించేవాడు అని అర్థం. సుధానిధయేన నమః అంటే అమృతానికి నిధి అని అర్థం. ఈ శ్లోకాలను పఠించటం వల్ల చంద్రుని అనుగ్రహం లభిస్తుందని, జ్యోతిష శాస్త్ర ప్రకారం కూడా చంద్రదోషాలన్నీ తొలగిపోతాయని వేద పండితులు తెలియజేస్తున్నారు. శ్రీ చంద్ర అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామములు. ఓం ఓం శ్రీమతేన నమః. ఓం శశధరాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం తారాదీశాయ నమః. ఓం నిశాకరాయ నమః. ఓం సుధానిధయేన నమః. ఓం సదారాధ్యాయ నమః. ఓం సత్పతయేన నమః. ఓం సాధుపూజితాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జగజ్యోనయేన నమః. ఓం జ్యోతిష్చక్రప్రవర్తకాయ నమః. ఓం వికర్తనానుజాయ నమః. ఓం వీరాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విదూసాంపతయేన నమః. ఓం దోషకరాయ నమః. ఓం దుష్టదూరాయ నమః. ఓం పుష్టిమతేన నమః.
ఓం శిష్టపాలకాయ నమః. ఓం అష్టమూర్తిప్రియాయ నమః. ఓం అనంతకష్టదారుకుటారకాయ నమః. ఓం స్వప్రకాశాయ నమః. ఓం ప్రకాశాత్మనే నమః. ఓం ద్యుత్సచారాయ నమః. ఓం దేవభోజనాయ నమః. ఓం కళాధారాయ నమః. ఓం కాలహేతవేన నమః. ఓం కామకృతేన నమః. ఓం కామదాయకాయ నమః. ఓం మృత్యుసంహరకాయ నమః. ఓం అమర్తయాయ నమః. ఓం నిత్యానుష్ఠానదాయకాయ నమః. ఓం క్షపాకరాయ నమః. ఓం క్షీణపాపాయ నమః. ఓం చయావృద్ధిసమన్వితాయ నమః. ఓం జైవాతృకాయ నమః. ఓం శుచయేన నమః. ఓం శుభ్రాయ నమః. ఓం జయినేన నమః. ఓం జయఫలప్రదాయ నమః. ఓం సుధామయాయ నమః. ఓం సురస్వామినేన నమః. ఓం భక్తానమిష్టదాయకాయ నమః. ఓం భుక్తిదాయ నమః. ఓం ముక్తిదాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం భక్తదారిద్ర్యభంజకాయ నమః. ఓం సామగానప్రియాయ నమః. ఓం సర్వరక్షకాయ నమః. ఓం సాగరోద్భవాయ నమః. ఓం భయాంతకృతేన నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భవబంధవిమోచకాయ నమః. ఓం జగత్పాకశ్రీకిరణాయ నమః. ఓం జగన జగదానందకారణాయ నమః. ఓం నిశపత్నాయ నమః. ఓం నిరాహారాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం భూచాచాద్దితాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం భువనప్రతిపాలకాయ నమః. ఓం సకలార్తిహరాయ నమః. ఓం సౌమ్యజనకాయ నమః. ఓం సాధువందితాయ నమః.
ఓం సర్వగమజ్ఞాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సనకాదిమునిస్తుతాయ నమః. ఓం సితక్షత్రధ్వజపేతాయ నమః. ఓం సీతాంగాయ నమః. ఓం సితభూషణాయ నమః. ఓం శ్వేతమాల్యాంబరధరాయ నమః. ఓం శ్వేతగంధానులేపనాయ నమః. ఓం దశస్వరత సందురుడాయ నమః. ఓం దండపానయేన నమః. ఓం ధనుర్ధారాయ నమః. ఓం కుందపుష్పోజ్వలాకారాయ నమః. ఓం నయనాబ్జసముద్భవాయ నమః. ఓం ఆత్రేయగోత్రజాయ నమః. ఓం అత్యంత వినాయాయ నమః. ఓం ప్రియాదాయకాయ నమః. ఓం కరుణారసంపూర్ణాయ నమః. ఓం కర్కటప్రభవేన నమః. ఓం అవ్యాయ నమః. ఓం చతురస్రాసనారూఢాయ నమః. ఓం చతురాయ నమః. ఓం దివ్యవాహనాయ నమః. ఓం వివస్మనండలాగ్నేయవాసనేన నమః. ఓం వసుసుస్వమృద్ధిదాయ నమః. ఓం మహేశ్వరప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం మేరుగోత్రప్రదక్షిణాయ నమః. ఓం గ్రహమండలమధ్యస్థాయ నమః. ఓం గ్రసితార్కాయ నమః. ఓం గ్రహాధిపాయ నమః. ఓం ద్విజరాజాయ నమః. ఓం ద్యుతిలకాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం ద్విజపూజితాయ నమః. ఓం దుంబురనగవాసనాయ నమః. ఓం ఉదారాయ నమః. ఓం రోహిణీపతయే నమః. ఓం నిత్యోదయాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం నిత్యానందఫలప్రదాయ నమః. ఓం సకలాహ్లాదకరణాయ నమః. ఓం పలాససముద్రప్రియాయ నమః. ఓం ఇతి శ్రీ చంద్రాష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
విన్నారు కదండి, శ్రీ చంద్ర అష్టోత్తర శతనామావళి నూట ఎనిమిది నామాలు చంద్రగ్రహణం సమయంలో దో పఠించటం వలన, వినడం వలన ఎటువంటి దోషాలు కలగవని పండితులు తెలియజేస్తున్నారు. వీటితో పాటు శివ అష్టోత్తరములు, శివ స్తోత్రాలు ఏవైనా కూడా పఠించుకుంటూ ఉంటే ఎటువంటి దోష ఫలితాలు అనేటివి మన వరకు రావని పండితులు తెలియజేస్తున్నారు. వీటిని చదవడం రాదు అనుకున్న వాళ్ళు విన్నా కూడా చాలండి, ఎటువంటి దోషం అనేది తగలకుండా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.